d7news ప్రేక్షకులకు నమస్కారం. darshi రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో దర్శికి చెందిన ఎస్టీఆర్ గ్రూప్ చైర్మన్ సానికొమ్ము తిరుపతి రెడ్డికి రాష్ట్ర నెడ్ క్యాబ్ డైరెక్టర్ నియమితులు అయిన సందర్భంగా ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి క్లబ్ అధ్యక్షులు అలవల అంజిరెడ్డి, సెక్రటరీ మార్తల భాస్కర్ రెడ్డి, ట్రేజర్ ఎదురు వెంకట నారాయణరెడ్డి, క్లబ్ సభ్యులు రాజారెడ్డి, రమణారెడ్డి, పేరిరెడ్డి, రెడ్డి మాసు శ్రీనివాసరావు, కృష్ణారెడ్డి, లక్ష్మీనారాయణరెడ్డి, సత్యనారాయణరెడ్డి, నారాయణరెడ్డి, మిత్రులు వెలనాటి స్వాములు అందరూ పాల్గొనడం జరిగింది.
కంగ్రాచులేషన్స్ మామ. మళ్ళా.
కంగ్రాచులేషన్స్. ఫస్ట్ నెడ్ క్యాప్ డైరెక్టర్గా మా మిత్రుడు తిరుపతి రెడ్డి ఎన్నికైనందుకు మేమందరం హృదయపూర్వక రోటరీ తరపు నుంచి సన్మానం చేయడం జరిగింది. సో ఇది మేము బాగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. సో ఇదే మా మిత్రుడు దీనికి సంబంధించిన ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ పబ్లిక్ ఉపయోగపడేది ఏమైనా ఉంటే ఇంకా సేవా కార్యక్రమాలు చేసి మా క్లబ్ తరఫున దాన్ని కూడా వాడుకోవాలని మేము కోరుకుంటున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పార్టీ ఫస్ట్ నుంచి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి, దాంతోపాటుగా రోటరీ క్లబ్ ఆఫ్ darshi తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన దానికి సంబంధించి మా మిత్రుడు సానికొమ్ము తిరుపతి రెడ్డి గారికి రాష్ట్ర నెడ్కాప్ డైరెక్టర్గా పదవి ఇచ్చినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మరియు నాయకులకి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మా మిత్రుడికి రోటరీ క్లబ్ darshi తరపు నుంచి అభినందనలు తెలుపుకుంటున్నాం.
మా ప్రియమిత్రుడు, స్నేహితుడు, రాజకీయంగా కానీ స్నేహభావంగా రోటరీ క్లబ్లో ప్రెసిడెంట్గా కానీ ఎన్నో సేవలు చేసి ప్రజలందరిలో గుర్తింపు తెచ్చుకొని ఈరోజు ఇక్కడ darshi లెవెల్లో కాకుండా రాష్ట్ర లెవెల్లో నెడ్కాప్ డైరెక్టర్గా ఆ పదవి తెచ్చుకున్నందుకు, పదవి ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి ప్లస్ పదవి అలంకరించినందుకు మరి ఒకసారి నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పదవులు ఇంకా మరెన్నో చేపట్టాలని, మంచి మంచి పదవులు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, మా అన్న అన్నట్టు ఈ దర్శికి అవకాశం వస్తే ఎమ్మెల్యేగా కూడా చూడాలని అనుకుంటూ.
మా ప్రియమిత్రుడు, మా స్నేహితుడు శ్రీ సానికొమ్ము తిరుపతి రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నెట్ క్యాప్ డైరెక్టర్ పదవికి ఎన్నికైనందుకు ముందుగా మా రోటరీ క్లబ్ తరఫున అభినందనలు. ఈ పదవికి తిరుపతి రెడ్డి ఎంతో అర్హుడుగా గుర్తించి తన సేవా కార్యక్రమాలను మరియు తన చారిటీ కార్యక్రమాలకి గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వము గుర్తించి తిరుపతి రెడ్డి గారికి పదవి ఇవ్వటము, ఈ పదవిని తన పరిధిలో ఉన్న అందరికీ సమన్యాయం చేస్తూ పదవికి వన్నె తెచ్చే విధంగా ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.